హాయ్ అండి, నేను మీ Soundarya. Welcome back to our channel. ఈరోజు వీడియోలో ullipaya pachadi ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇలా ప్రిపేర్ చేసిన ullipaya pachadi వేడివేడి అన్నంలోకైనా, చపాతీలోకైనా, మనం రోజు తినే బ్రేక్ఫాస్ట్లోకైనా కూడా టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకేదైనా నోటికి కారంగా తినాలి అని అనిపించినప్పుడు ఒకసారి ఈ ఉల్లిపాయ పచ్చడిని ప్రిపేర్ చేసుకొని వేడివేడి అన్నంలోకి వేసుకొని తింటే కడుపు నిండా తినేయొచ్చు. టేస్ట్ అంతా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ప్రాసెస్లోకి వెళ్ళిపోవడానికంటే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ullipaya pachadi కోసం నేనైతే ఇక్కడ మూడు మీడియం సైజ్ ఉల్లిపాయలని తీసుకున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీలో ullipaya pachadi ప్రిపేర్ చేయాలి అని అనుకుంటే మూడుకు బదులుగా నాలుగు నుండి ఐదైనా ఉల్లిపాయల్ని తీసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మూడు ఉల్లిపాయల్ని తీసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇందులోకే ఒక టమాటోనైతే తీసుకోవాలి. మీరు టమాటో ప్లేస్లో కాస్త చింతపండుని కూడా వేసేసుకోవచ్చు. నేను చింతపండుకి బదులుగా టమాటోనైతే యూస్ చేస్తున్నాను. మనం తీసుకున్న టమాటాలని ఉల్లిపాయల్ని ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకోవడం వలన మనకు ఆయిల్లో త్వరగా ఫ్రై అయిపోతాయి. కాస్త లావుగా కట్ చేసామంటే త్వరగా ఫ్రై అవ్వవు. కాబట్టి సన్నగా కట్ చేసి ఈ ఆనియన్ టమాటాలను అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇలా టమాటా ముక్కల్ని ఆనియన్స్ ని పక్కన పెట్టేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి అడుగు మందంగా ఉన్న ఒక గిన్నెనైతే పెట్టుకోవాలి. గిన్నె వేడైన తర్వాత ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ ని వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడైన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పుని, ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవాలను అయితే వేసేసుకోవాలి. ఇలా ఆవాలని యాడ్ చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మెంతులను కూడా వేసేసుకోవాలి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలను యాడ్ చేసుకోవాలి. మెంతుల్ని ఎక్కువగా వేసుకున్నామంటే మనకు ullipaya pachadi అనేది చేదుగా అయిపోతుంది. కాబట్టి కొద్దిగానే వేసేసుకోవాలి. ఇలా అన్నింటినీ వేసుకున్న తర్వాత శనగపప్పు అనేది మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిపోగానే ఇందులోకి కొన్ని ఎండుమిరపకాయలను అయితే యాడ్ చేసుకోవాలి. ఎండుమిరపకాయల్ని కొద్దిగానే యాడ్ చేశాను. నేను ఇందులోకి కొద్దిగా రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేస్తాను కాబట్టి ఎండుమిరపకాయల్ని కాస్త తక్కువగా యాడ్ చేశాను. మీరు పూర్తిగా ఎండుమిర్చితోనే ప్రిపేర్ చేసుకోవాలి అని అనుకుంటే మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా ఎండుమిర్చిని అయితే యాడ్ చేసేసుకోండి. ఇలా ఎండుమిరపకాయల్ని యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకు ఎండుమిర్చి అనేది చక్కగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలిపేసుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలు అనేవి దాదాపుగా ఒక టెన్ పర్సెంట్ వరకు మనకు ఫ్రై అవ్వాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా కలుపుకుంటూ కాస్త ఫ్రై చేసుకోండి. ఇవి కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న టమాటో ముక్కల్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ టమాటో ముక్కల్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలిపేసుకోండి. ఆనియన్స్ టమాటాలు అనేవి మనకు హండ్రెడ్ పర్సెంట్ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు.
ఒక సెవెంటీ పర్సెంట్ వరకు చక్కగా ఫ్రై అయితే సరిపోతుంది. ఆనియన్స్ అనేవి మనకు త్వరగా ఫ్రై అవ్వడానికి ఇందులోకి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. సాల్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి. సాల్ట్ని యాడ్ చేయడం వల్ల మనకు ఆనియన్స్ అనేవి త్వరగా ఫ్రై అయిపోతాయండి. చూడండి, సాల్ట్ని వేసేసుకొని మరొకసారి బాగా కలుపుకుంటూ చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. మనకు ఆనియన్స్ అనేవి చక్కగా ఫ్రై అవ్వాలండి. అప్పుడే మనకు ఈ ullipaya pachadi అనేది టేస్ట్ చాలా చాలా బాగుంటుంది, లేదంటే అస్సలు బాగోదు. కాబట్టి చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను. మనకు ఆనియన్స్ అనేవి సెవెంటీ పర్సెంట్ వరకు ఫ్రై అయిపోయాయి కదా. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా ఫ్రై అయిపోయిన ఆనియన్స్ని టమాటోలను అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత ప్లేట్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. మిక్సీ జార్లోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ని అయితే ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ పూర్తిగా ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో అయితే వేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత ఇందులోకే ఒలిచిపెట్టుకున్న ఒక పది నుండి పదిహేను వరకు వెల్లుల్లిని అయితే యాడ్ చేసుకోవాలి. ఇందులోకే టేస్ట్కి తగ్గట్టుగా ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కారాన్ని యాడ్ చేసుకోవాలి. మనం స్టార్టింగ్లో కొన్ని ఎండుమిరపకాయలని వేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కారాన్ని వేసుకుంటే కారం అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి, మనకు ఈ ullipaya pachadi అనేది కాస్త బరకగా ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు బాగా స్మూత్గా కావాలి అని అనుకుంటే అలా అయినా పట్టుకోవచ్చు. చూడండి, మిక్సీ పట్టిన తర్వాత చూపిస్తున్నాను. ఈ విధంగా బరకగా ఉందంటే మనము వేడివేడి అన్నంలోకి వేసుకొని తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఈ పచ్చడిని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై చేసుకున్న గిన్నె ఉంటుంది కదా, అదే గిన్నెని స్టవ్ వెలిగించి స్టవ్ పైన అయితే పెట్టేసుకోవాలి. ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పునైతే యాడ్ చేసుకోవాలి. ఇందులోకే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని ఆవాలని కూడా యాడ్ చేసుకోవాలి. ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లిని ఒక నాలుగైదు కరివేపాకు రెమ్మల్ని కూడా వేసేసుకొని పోపంతా చక్కగా వేయించుకోవాలి. చూడండి, మనకు పోపు అనేది చక్కగా వేగిపోయింది కదా. పచ్చిశనగపప్పు కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ఫ్రై అయిపోయింది కదా. ఇలా పోపంతా చక్కగా వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ పచ్చడిని అయితే ఈ ఆయిల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఆయిల్లోకి పచ్చడిని ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా చక్కగా కలిపేసుకోవాలి. ఇలా ఆయిల్లోకి వేసి కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే అండి, కమ్మటి నోరూరించే ullipaya pachadi అయితే మనకు రెడీ అయిపోయింది. ఇలా రెడీ అయిపోయిన ullipaya pachadi అనేది వేడివేడి అన్నంలోకి వేసుకొని తింటే కడుపు నిండా తినేయొచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఏం చేయాలో అర్థం కానప్పుడు ఒకసారి ఈ ఉల్లిపాయ పచ్చడిని ట్రై చేయండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఈ ఉల్లిపాయ పచ్చడిని మనకు చపాతీలోకైనా వేడివేడి అన్నంలోకైనా రోజు తినే బ్రేక్ఫాస్ట్లోకైనా కూడా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది.
కారం కారంగా టేస్ట్ మాత్రం భలే బాగుంటుంది. నోటికి ఏదైనా కారంగా తినాలి అని అనిపించినప్పుడు ఒకసారి ఇలా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ ullipaya pachadi రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు చేరుతుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Thank you for watching.